తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి, భారతదేశ ప్రధానమంత్రికి, బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులకి నమస్కారం. ఈ రోజు మనతో పాటు Om Vishwakarma TV ఛానల్లో డిబేట్లో 28వ తేదీ రోజున విశ్వశాంతి కొరకు విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం జరుపుతున్నారు కాబట్టి బీసీ కుల సంఘాల J.A.C చైర్మన్ పెద్దలు కుందారం గణేష్ చారి అన్న మనతో పాటు ఉన్నాడు. అన్నతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న జై విశ్వకర్మ.
అన్న నమస్కారం అన్న, మీకు మీ ఛానల్ కు మరి తెలంగాణ ఉమ్మడి మన ఛానల్ కు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మన ఛానల్, మన ఛానల్.
ఎందుకంటే విశ్వకర్మ గురించి, విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం గురించి చెప్పమన్నారు. చాలా సంతోషం అన్న. ఇది రాష్ట్ర ప్రజలకు కానీ ఉమ్మడి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మరియు భారతదేశంలో ఉన్న 11 కోట్ల మంది విశ్వబ్రాహ్మణులకు నమస్కారాలు అండి.
అన్న 28వ తారీఖు నిర్వహిస్తామని చెప్పారు కదా, 17వ డేట్ క్యాన్సిల్ చేసినట్టు ఉన్నారు.
అవునండి, అవునండి.
ముఖ్యమంత్రిని తీసుకొచ్చే ప్రయత్నం ఏమన్నా చేస్తా ఉన్నారా? ఎన్ని వేల మంది జనాలు పాల్గొంటా ఉన్నారు అక్కడ?
నా గెస్ ప్రకారం ఒక 10,000 మందితోటి చేయాలనుకుంటున్నాము. 10,000 మంది కంటే ఎక్కువ మంది కూడా రావచ్చు. అయితే దానికి ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రిని, బీసీ మినిస్టర్ను, కేంద్ర మంత్రులను, రాష్ట్ర మంత్రులను కూడా ఆహ్వానిస్తానికి ప్రయత్నం చేస్తున్నామన్న. రేపటి నుంచే ప్రోగ్రాం పెట్టుకున్నాము.
17వ డేటు క్యాన్సల్ చేయడానికి ముఖ్య కారణం ఏందన్న? ఒక్కొక్కరు వాట్సాప్ గ్రూప్లలో రకరకాలు ఎందుకు క్యాన్సల్ చేసిర్రు, 28వ తారీఖు వర్షం పడితే ఏం చేస్తారు అని అంటున్నారు. దానికి ఏమన్నా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమన్నా చేస్తా ఉన్నారా వర్షం పడితే కూడా ఆ రోజు ఆపకుండా?
ఇప్పుడు ఏమైందన్న, 17 తారీఖు చేయాల. వాస్తవానికి ఇండియా లెవెల్ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం 45 సంవత్సరాల నుండి మేము 17 తారీఖు చేసాం అన్నమాట. వాస్తవమే. ఈసారి ఏమైందంటే కొద్దిగా బురద బురద ఉంది వాతావరణం, వర్షాలు బాగా పడుతున్నాయి. దానికి అనుగుణంగా మేము అక్కడ ఒక బిల్డింగ్ కట్టాము. 5,000 SFT తోటి మంచి 5 ఎకరాల భూమిలా, ప్రభుత్వం ఇచ్చిన 5 ఎకరాల భూమిలా మంచిగా ఒక బిల్డింగ్ కట్టాము. 5,000 SFT అందులో చేస్తే బాగుంటుందని మా ఆలోచన విధానం. అది కూడా కంప్లీట్ అయింది. రేపు సోమవారం దాన్ని సెంటరింగ్ అదే చెక్క ఉడబీకేసి తదుపరి కార్యాచరణ చేస్తామన్నా.
ఇప్పుడు కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అందరు పాల్గొంటారని అంటా ఉన్నారు. ముఖ్యమంత్రిని తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోండి, తీసుకొని తీసుకురండి. ఇప్పటి వరకు విశ్వకర్మ జయంతి ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు, ఏ ముఖ్యమంత్రి కూడా పాల్గొనలేదు. సార్ ముఖ్యమంత్రి పాల్గొనే విధంగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు బీసీలకు పెద్దన్న, బీసీ కుల సంఘాల చైర్మన్.
చాలా సంతోషం అన్న. గతంలో ఏ ముఖ్యమంత్రి పాల్గొనలే కాదు, జలగం వెంగళరావు గారు వచ్చారు, విజయభాస్కర్ రెడ్డి వచ్చాడు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, 2 సార్లు చంద్రబాబు నాయుడు గారిని నేనే తీసుకొచ్చాను, కుముద్బిన్ జోషి వచ్చింది, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు. మరి ఈ యజ్ఞ మహోత్సవము మా ఒక చార్కమాన్ ప్రాంతంలో మా పుట్టిన మా స్వర్ణకార సంఘంలో ఏర్పడ్డ ఈ జ్యోతిని ఇది నాంపల్లి ఎగ్జిబిషన్ రోడ్డు తీసుకొచ్చి 1980 నుంచి ఘనంగా చేస్తున్నామన్నా. ఇది యావత్ తెలంగాణ రాష్ట్రంలోని మేము ఇప్పుడు నేను నిన్న కూడా దాదాపు 15 స్థలాలకు అటెండ్ అయ్యి వచ్చాను. ఇది ఒక హైదరాబాద్లే కాకుండా గల్లీ ప్రతి వాడలా, ప్రతి మండలంలో, ప్రతి తాలూకాల, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలెక్టర్ ఆఫీసులలో కూడా చేయడం జరుగుతున్నది. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు ఆయన పెద్ద మనసుతోటి ఆయన దాదాపు 3 ఇయర్స్ బ్యాకే ఇది విశ్వకర్మ జయంతిని అధికారికంగా నిర్వహించాలని చెప్పి అన్ని రాష్ట్రాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్న. దానికి అనుగుణంగా మరి కేంద్రం అధికారం ఉన్న రాష్ట్రాలలో అయితే అధికారికంగా చేస్తుర్రు. ఇక్కడ మాత్రం ఖాళీ ఒక కలెక్టర్ ఆఫీసులనే మామూలుగా ఒక ఫోటో పెట్టి చేస్తున్నారు. ఇది అధికారికంగా చేయడానికి ప్రయత్నం చేస్తామని ఇక్కడ కూడా ముఖ్యమంత్రి గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. నువ్వు అన్నట్టు ఈసారి ముఖ్యమంత్రి కూడా పిలవడానికి ప్రయత్నం చేస్తామన్నా. ముఖ్యమంత్రి గారిని ఇప్పుడు నాకంటే పెద్ద వ్యక్తి లాల్కోట గారు ఉన్నారు, మరి మదన్ మోహన్ గారు ఉన్నారు, మేమంతా కలిసికట్టుగా కృష్ణమాచార్య గారు ఉన్నారు, మేమంతా కలిసి మా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాల శ్రీనివాస్ గారు అందరం కలిసికట్టుగా పోయి మరి ప్రణాళిక సిద్ధం చేసుకొని ముఖ్యమంత్రి పిలవనికి ప్రయత్నం చేస్తామన్నా.
ఇంకోటన్నా 17వ తారీఖు అంటే అన్ని జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాల ప్రాంతాలలో వాళ్ళు చేసుకుంటారు. 28వ తారీఖు మంచిగా బ్రహ్మాండమైన సమయం ఉంటది కాబట్టి 33 జిల్లాలకు వెళ్ళి అందరు పాల్గొనే విధంగా ప్రయత్నాలు చేయండి. ముఖ్యమంత్రిని తీసుకొచ్చే బాధ్యత తీసుకొని ఆ ప్రయత్నం చేయండి. ఎందుకంటే బీసీలకు పెద్దన్న మీరు ఈరోజు బీసీ కుల సంఘాలకు J.A.C చైర్మన్, మీరు ఒకసారి వెళ్ళి తప్పకుండా రండి, మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పండి, ఆ ప్రయత్నం చేయండి.
చేస్తామన్నా, ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే యజ్ఞ సమితి అధ్యక్షుల వారిని కూడా సంప్రదించాము. మా ఆత్మగౌరవ కమిటీ చైర్మన్ లాల్కోట వెంకటాచార్య కూడా సంప్రదించడం జరిగింది. మనం అందరం కలిసికట్టుగా పోయి మరి నేను కూడా ముఖ్యమంత్రి గారు దాదాపు ఇప్పటికి 13 సార్లు కలిశాను. మాట వాస్తవమే. ముఖ్యమంత్రి గారు బీసీ సమస్యల పట్ల 42% రిజర్వేషన్ గురించి మరి ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలుస్తున్నాడు. రాహుల్ గాంధీ గారిని కూడా 2 సార్లు పోయడం కలిసింది. నరేంద్ర మోడీ గారిని కూడా కలిశాము. ఇవన్నీ కలిసిన మాట వాస్తవమే. కానీ ముఖ్యమంత్రి గారిని మా పెద్దలందరూ తీసుకుపోయి కల్పించి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామన్నా.
28వ తేదీ రోజు ఏమేం కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్న?
ఈ 28 రోజు కార్యక్రమాలు అంటే ఎట్లుంటాయంటే ఇవి రాష్ట్రంలో ఉన్న కళాకారులను, విశ్వబ్రాహ్మణులచే సన్మానించబడే వ్యక్తులు, విశ్వబ్రాహ్మణుల ఉత్తమ కళాకారులను, ఉత్తమ అవార్డు తీసుకున్న వాళ్ళను, ఉత్తమ గాయకులను, ఉత్తమ ఇంజనీర్లు, ఉత్తమ డాక్టర్లను, వీళ్ళందరినీ కూడా దాదాపు ఒక 400 మంది వరకు సన్మానం చేయాలని కూడా అనుకుంటున్నామన్నా. ఎందుకంటే రాష్ట్రపతి అవార్డు తీసుకున్న వాళ్ళు, పద్మశ్రీ అవార్డు తీసుకున్న వీళ్ళందరినీ గౌరవించాలనే సంకల్పంతో ప్లాన్ చేస్తున్నాము. గతంలో కూడా అట్లే చేసినాము. ఈసారి కూడా జాతి రత్నాలు లాంటి వ్యక్తులను స్టేజ్ మీద తీసుకొచ్చి వాళ్లకు చంద్రుడికో నూనె పోల నిన్న కొద్ది గొప్ప మన జాతి అందరి తరపున సన్మానం చేయడానికి ప్రయత్నం చేస్తున్నామన్నా.
ఈసారి అన్నదాత ఎవరన్నా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవానికి?
ఈసారి అన్నదాత అద్దోజు పాండురంగాచారి కుమారుడు అద్దోజు చక్రపాణి వాళ్ళ బ్రదర్స్, మళ్ళా తూప్రాన్ ప్రభాకర్ వాళ్ళ వియ్యంపుడు, తూప్రాన్ ప్రభాకర్ వాళ్ళ కొడుకు, వాళ్ళ పిల్లలందరూ కలిసి చేస్తున్నారన్న. చాలా మంచి ప్రోగ్రాం, వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఇది చాలా మంచి కార్యక్రమం. దాదాపు 10 లక్షలు ఖర్చు పెట్టి మరి దాదాపు 10,000 మందికి భోజనాలు పెట్టడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీలకు మరి నేను యజ్ఞ సమితి ఒక సలహాదారునిగా, ఒక గౌరవ అధ్యక్షునిగా, బీసీ సంఘాల J.A.C చైర్మన్ గా వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈసారి 12 లక్షల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసింది అన్న, చెక్ ఏమన్నా ఇచ్చిరా?
చేస్తుంది. మేము ఇవన్నీ బిల్లులు పెట్టాగానే 12-13 లక్షలు ఇంకెక్కువ పెరుగుతుంది, 14-15 లక్షలు కూడా రావచ్చు. అయితే దానికి మేము బిల్లులన్నీ సబ్మిట్ చేసిన తర్వాత గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది అన్న. డబ్బులు స్టార్ట్ అయినాయి, ఇక డబ్బులు ఒకసారి ఇచ్చినాక స్టార్ట్ అయినాక ప్రతిసారి ఇస్తారు, అది జరుగుతుంది, ఖచ్చితంగా తీసుకొస్తామన్నా.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక 2 లక్షలు పెంచినట్టుగా, కేసీఆర్ 10 లక్షలు ఇస్తే ఈయన 12 లక్షలు ఇస్తున్నట్టుండగా.
అవునన్న, 12 లక్షలు ఇచ్చిండు, ఈసారి 15 లక్షలు 14 లక్షలు కూడా ఇస్తాడు. ఎందుకంటే మేము పెట్టే ఖర్చులన్నీ చాలా పెరిగినాయి కాబట్టి దానికి అనుగుణంగా డబ్బులు ఇస్తాడు. నాకు రేవంత్ రెడ్డి గారు వస్తే ఆ ఆత్మగౌరవ భవనాన్ని కూడా 20 కోట్ల రూపాయలు అడుగుదామని చూస్తున్నాం. ఆత్మగౌరవ భవనం కూడా మన బిక్కు బిక్కుమని జీవిస్తున్న విశ్వబ్రాహ్మణ జాతి వాళ్ళ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మంచి హాస్టల్స్, మంచి కాలేజు, వాళ్ళందరికీ ఊర్లలో ఉండే వాళ్ళందరికీ ఇక్కడ వచ్చి మంచి చదువుకునే విద్యని, వాళ్ళకు ఎడ్యుకేషన్ నిమిత్తం మంచి సౌలతులు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామన్నా.
33 జిల్లాల విశ్వకర్మలకు ఏం పిలుపునిస్తారన్న ఇప్పుడు 28వ డేట్ కోసం?
33 జిల్లాల విశ్వకర్మ నమస్కరిస్తూ ఈసారి జరిగే విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఈ నెల 28 ఆదివారము ఉదయం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది, సాయంత్రం 6 గంటల వరకు జరుగుతుంది. ఈ చార్కమాన్ ప్రాంతం నుంచి కూడా మంచి ఊరేగింపు వస్తుంది. బస్తీ బస్తీ నుంచి, పల్లె పల్లె నుంచి, వాడ వాడ నుంచి తండోపదండాలుగా జనం కదిలి వస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో మనకు 5 ఎకరాల భూమి మనం నాంపల్లి ఎగ్జిబిషన్ చేసుకునే వాళ్ళం. అప్పుడు కొద్దిగా మనకు వెసులుబాటు సరిగా కొద్దిగా తక్కువ ఉండే స్థలము. ఇప్పుడు మాత్రం 5 ఎకరాల భూమిలో మనకు మంచి ప్రభుత్వం ఇచ్చిన స్థలమే కాబట్టి, మనదే కాబట్టి దాంట్లో ఘనంగా చేయాలని మేమంతా నిర్ణయించుకున్నామన్నా.
సరే అన్న, అంగరంగ వైభవంగా నిర్వహించండి, మేము కూడా పాల్గొంటాం. వచ్చే విశ్వకర్మ జయంతి మహోత్సవం వరకు మీరు విశ్వకర్మ కార్పొరేషన్ చైర్మన్ కావాలని చెప్పేసి ఆ యొక్క విశ్వకర్మ భగవానుని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే బీసీలకే పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు కాబట్టి విశ్వకర్మ కార్పొరేషన్ చైర్మన్ కు అర్హులు మీరే అని మేము అనుకుంటున్నాం. తప్పకుండా కావాలి మీరు. మీ ఆధ్వర్యంలో వచ్చే సంవత్సరం తప్పకుండా ప్రభుత్వ సెలవు దినం కూడా ప్రకటించాలి. ముఖ్యమంత్రి గారిని కూడా విన్నవించుకోండి. ముఖ్యమంత్రి గారికి ఈసారి మనం దీక్ష చేస్తాం అనుకున్నాం, కానీ ఈ రాజస్థాన్ గుజరాతీ వాళ్ళ లొల్లిలో పడి దీక్ష చేయలేకపోయినా తప్పకుండా ప్రభుత్వ సెలవు దినం కూడా ప్రకటించాలని చెప్పి డిమాండ్ కూడా చేద్దాం. తప్పకుండా సీఎం ను కలిసి సీఎం ను తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అన్న. డిబేట్ లో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు.
Thank you అన్న, thank you. మీరు అన్నట్టు మేము ప్రయత్నం అయితే చేస్తామన్న, ఖచ్చితంగా ఏ విషయంలో అయినా వెనుకాడబోమన్న. 40 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళ నుంచి విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఇది ఆంధ్రదేశంలోనే కాదు, యావత్ రెండు రాష్ట్రాలు కాకుండా యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలు కూడా అందరూ మెచ్చుకుంటారు అన్న. ఇది ఆదర్శంగా నేను మొన్న పంజాబ్, హర్యానా, అమృత్సర్కి వెళ్ళాను. అక్కడ తర్వాత బెంగళూరులో, తర్వాత చెన్నైలో, తర్వాత ఏ రాష్ట్రంకి వెళ్ళినా కానీ హైదరాబాద్ లో విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం లోక కళ్యాణార్థం 101 యజ్ఞకుండలాలు పెట్టి మంచిగా చేస్తారు. ఇది చాలా మంచి విషయం. ఇది మాత్రము ముఖ్యమంత్రిని సైతం మెచ్చుకుర్రు. మన ప్రధానమంత్రి కూడా విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం హైదరాబాద్ లో చాలా ఘనంగా చేస్తారని మాత్రమే చెప్పడం జరిగిందన్న. నిజంగా ప్రధానమంత్రి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నా. విశ్వకర్మ పేరు మీద విశ్వకర్మను అంత అభిమానించే ప్రధానమంత్రి నేను ఈ నరేంద్ర మోడీ గారిని చూశాను. చాలా మంచి ప్రధాని దొరకడం మన అదృష్టంగా భావిస్తున్నాము. అదే కోవల ముఖ్యమంత్రి గారిని కూడా మెప్పించి ఒప్పించి తీసుకురానికి ప్రయత్నం చేస్తామన్నా.
ఓకే అన్న, ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న. జై విశ్వకర్మ.
Thank you, thank you అన్న.
మళ్ళోసారి బీసీల సమస్యల మీద డిబేట్ పెట్టుకుందాం, బీసీల సమస్యల మీద కలుద్దాం.
నమస్కారం, అందరికీ నమస్కారం.
బీసీల కోసం కొత్త కొత్త పార్టీలు పుట్టుకొస్తా ఉన్నాయి, దానిపైన కూడా ఒకరోజు చర్చ పెడదామన్న.
ఓకే అన్న, thank you, thank you అన్న, thank you.